రైతు సోదరులకు నమస్తే అండి. నా పేరు Rathnakar Reddy. నేను కలష్ సీడ్స్ కంపెనీలో ఏరియా మేనేజర్ వర్క్ చేస్తున్నాను. ఈరోజు ప్రజెంట్ ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు భద్రాచలం మార్కెట్ పరిధిలో గల కుక్కునూరు విలేజ్లో రైతు కారేటి అప్పారావు గారు మన కలష్ సీడ్స్ సంబంధించి సంబంధించిన అధిక చీడపీడ తెగుళ్ళను సమర్థవంతంగా తట్టుకొని అధిక దిగుబడినిచ్చు K S P one five four five సన్నమిర్చి రకం ఒక ఐదు ఎకరాల వరకు సాగు చేయడం జరిగింది. ఈ ఐదు ఎకరాల ప్లాట్లో ఒక్క సింగిల్ ప్లాంట్ కూడా వైరస్ లేదు, ఎలాంటి వైరస్ లేదు. తర్వాత కాయమచ్చ లేదు, ఆకుమచ్చ లేదు. మొత్తం ఐదు ఎకరాలు ఫుల్గా గార్డెన్ లాగా ఉంది, మొత్తం పచ్చగా, మొత్తం పరుచుకున్నట్టు ఉంది పచ్చగా. మీరు ఎక్కడైనా మీరు ఇప్పుడు ఈరోజు మనము రైతు పంట ప్రదర్శన క్షేత్రం నిర్వహిస్తున్నాము. రైస్ వాళ్ళు రావడానికి కూడా రెడీగా ఉన్నారు, మేము కూడా రెడీగా ఉన్నాము. ఇందులో చాలా చిక్కటి క్రాప్, మామూలుగా చింతకాయ కంటే డబుల్ కాసింది. ఒక్కొక్క ఒక్కొక్క కొమ్మకే ఒక వంద, రెండు వందల, మూడు వందల కాయలు కాసింది. మీరు గమనించవచ్చు. ఇప్పుడు చూడండి, ఇది K S P one five four five Kalash seeds company K S P one five four five సన్న మిర్చి రకం. చూడండి ఎలా ఉందో చూడండి. ఒక్క మొక్క కూడా వైరస్ లేదు. మెయిన్ ఏంటంటే వైరస్ ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులలో రోజు రోజుకు రైతులు మార్చి మార్చి కొట్టినా కూడా డ్యామేజ్ అవుతున్నాయి చేనులు. కానీ దీంట్లో పంట ఎంత దిగుబడి ఉందో చూడండి, ఎలాంటి వైరస్ లేకుండా చూడండి. చితక్ కాసింది, ఇది మామూలు లేదు క్రాఫ్. మళ్ళీ ఒక ఎకరానికి రైతు అభిప్రాయం ఏంటంటే ఇప్పుడున్న క్రాపు ప్రజెంట్ ఉన్న పండు పచ్చి క్రాపు ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాల క్రాప్ ఉంది ఒక ఎకరాకే. తర్వాత మళ్ళీ ఈ టైంలో ఫ్లవరింగ్ ఫ్లవరింగ్ చూడండి ఒకసారి, ఫ్లవర్ కూడా చూడండి. ఫ్లవర్లో నల్లి కూడా చూడండి, నల్లి కూడా లేదు చూడండి. నల్లి కూడా తట్టుకొని కొంతవరకు ఎట్లా ఉందో చూడండి. అంటే ఈ టైంలో వేరే చేనులలో ఫ్లవర్ లేదు, కానీ దీంట్లో ఫ్లవర్ ఉంది. ఫస్ట్ స్టెప్ ఉంది, సెకండ్ స్టెప్ ఉంది, మళ్ళీ థర్డ్ స్టెప్ ఫ్లవరింగ్ ఉంది. ఇట్లా చూస్తారు రైతు చూడండి, గజ్జి ఖాతా ఒక్కటే చూడండి. K S P one five four five సన్నమిర్చి రకం క్రాప్ చూడండి. తెగులు చూడండి, ముందు తెగులు కూడా గమనించండి రైతు సోదరులు. చాలా దగ్గర కనుపు, అంటే కనుపుకు హాఫ్ హాఫ్ ఇంచ్ దూరమే ఉంది కనుపు, చాలా చాలా దగ్గర కనుపు. తూకాల పరంగా కూడా వెయిట్ ఎక్కువ వచ్చే, అంటే బరువు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే దీంట్లో గింజ శాతం ఎక్కువ ఉంది. తర్వాత కలర్ కూడా బాగుంది, కాయ కలర్ కూడా నాణ్యతతో నాణ్యతతో కూడుతూ ఉన్నది. ఇది ఒకసారి చూడండి ఎంత కలర్ ఉందో చూడండి, చాలా థిక్నెస్ రెడ్ కలర్ తోటి ఉంది. క్రాప్ ఒకసారి క్రాప్ చూడండి ఫస్ట్. ఏ చెట్టు కూడా కాయ లేదనేది లేదు, ఏ చెట్టు అయినా చింతకాయలా కాసింది. కాబట్టి కుక్కునూరు ఏరియా రైతులు, అంటే ఈ ఏరియా రైతులు, భద్రాచలం పరిధిలో ఉన్న రైతులు కంపల్సరిగా ఈరోజు ఈ రైతు పంట ప్రదర్శన కేంద్రంకి వచ్చి చూడండి. ఒక్క మొక్క కూడా లేదు. ఎట్లా కాసింది చూడండి, మళ్ళీ ఎత్తు కూడా హైట్ వచ్చింది, కాసుకుంటూ హైట్ వస్తుంది మొక్క కూడా. ముఖ్యంగా మొక్క పడిపోవట్లేదు. ఇంత క్రాప్ ఉంటే పడిపోతుంది వేరే వేరే హైబ్రిడ్స్, కానీ ఇది పడిపోదు. మొక్క ఎట్లా పడిపోదు. మొత్తం ఒకసారి క్రాప్ చూపించండి, టోటల్ క్రాప్ చూపించండి. ఇది చూడండి ఎంత ఎంత పచ్చదనంతో ఎంత చిక్క క్రాప్ తోటి ఉందో చూడండి. అసలు ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంటికి కూడా వెళ్ళలేదు, అంత క్రాప్ ఉంది. చూసుకు ఇక్కడే చూసుకుంటూ ఉండొచ్చు రోజు రోజంతా. చూపించు క్రాప్ చూపించు రైతు చూపించు. ఒక్క మొక్క కూడా సింగిల్ ప్లాంట్ కూడా వైరస్ లేదు. ఈరోజు వచ్చే రైతు సోదరులు ప్రతి ఒక్కరు ఇది గమనించాలా, ఎందుకంటే మస్తు ఘోరంగా బ్లాక్ టిప్స్ ఎఫెక్టెడ్ తోటి ఎంత మందులు కొట్టినా కూడా రికవర్ కావట్లేదు మిర్చి చేనులు. కానీ one five four five black టిప్స్ను వైరస్ను తట్టుకొని ఫుల్ క్రాప్ తోటి ఉన్నది. తర్వాత తెగుళ్ళు ఒక్క చిన్న మొక్క కూడా ఇట్లా ముడుచుకుపోయి లేదు. ప్రతి ఒక్క చెట్టు బాగా కాసి విరగాసి ఉన్నది. రైతు అయితే ఫుల్ హ్యాపీ ఉన్నాడు. కాబట్టి రైతు సోదరులు కంపల్సరీ కలష్ సీడ్స్ సంబంధించిన K S P one five four five సన్న మిర్చి శాఖం సాగు చేసుకొని అధిక దిగుబడి అధిక రాబడి సాధించాలని మా కంపెనీ కలష్ సీడ్స్ కంపెనీ తరపున, మేనేజ్మెంట్ తరపున మరియు సేల్స్ టీమ్ తరపున కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.